Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదా, బొమ్మలు వచ్చేసినాయి ఫ్రెండ్స్ మీ ముందుకి. ఇవైతే రోడ్ సైడ్ శుభమస్తుకు ఆపోజిట్లో మన నెల్లూరులో అయితే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా రకాలు బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ అవైలబుల్. ఎలిఫెంట్ కానీ, పప్పీస్ కానీ, బొమ్మలు కానీ చాలా రకాలు ఫ్రెండ్స్. చూసారు కదా, టెడ్డీ బేర్స్ చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా గిఫ్ట్ చేయాలంటే పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇవి వాషబుల్ కూడా, మనం వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ క్లీన్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి దగ్గర అయితే మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇస్తాడు. రోడ్ సైడ్ ఉంటుంది, మనకి తక్కువ కాస్ట్లోనే వస్తాయి ఫ్రెండ్స్. కానీ నిజంగా చాలా నీట్ అపీరెన్స్ ఉన్నాయి, బొమ్మలు కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మనకి శుభమస్తు ఆపోజిట్లో ఉంటాయి ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి, గిఫ్ట్ చేయడానికి చాలా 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 బాగుంటాయి ఫ్రెండ్స్. నిజంగా ఇవి నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. నేను ఏ బర్త్డే పార్టీస్కి వెళ్ళినా ఏదైనా గిఫ్ట్ చేయాలంటే ఖచ్చితంగా దీన్నే తీసుకెళ్తాను. మీరు కూడా నచ్చితే ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు.